కొదువుకుంటే ఏడు అడగమన్నావయ్యా ప్రభుత్వని. ఈ బిడ్డ గురించి అడుగుతున్నాం. ఈ బిడ్డకు నువ్వు జ్ఞానం దయచేయండి ప్రభుత్వని. చక్కగా ప్రభుత్వని తల్లిదండ్రులు ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ప్రభుత్వని కాన్వెంట్ లో చదివించుకుంటున్నా ప్రభుత్వని. యా ప్రభుత్వని వారి యొక్క ఆశను నెరవేర్చమని అడుగుతున్నాం. చక్కటి ఉత్తీర్ణతను ఈ బిడ్డ సాధించాలి ప్రభుత్వని. యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రేవంత్ గురించి ప్రార్థన చేస్తున్నాడు తండ్రి. యా ప్రభుత్వని ఈ బిడ్డ ప్రభా జ్ఞాపకం చేసుకుని అడుగుతున్నాం. యా ప్రభుత్వని ఈ బిడ్డకి యా ప్రభుత్వని నీవే జ్ఞానము దయచేయమని అడుగుతున్నాం. నీ యొక్క భయభక్తులు ఈ బిడ్డకు దయచేయమని అడుగుతున్నాం. యా ప్రభుత్వని చక్కగా స్కూల్లో ప్రభుత్వని కాపరిగా ఉన్న ప్రభుత్వని అటు రీతి బిడ్డను యా ప్రభుత్వని నిలబెట్టమని అడుగుతున్నాం ప్రభుత్వని. యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిశాంత్ సాత్విక్ గురించి ప్రార్థన చేస్తున్నాడు. యా ప్రభుత్వని ఈ బిడ్డకి యా ప్రభుత్వని నీవే జ్ఞానము వివేచన దయచేయమని అడుగుతున్నాం. ఎవరికైనా జ్ఞానము కొదువుంటే అడగమని ప్రభుత్వని నీవే బిడ్డకి జ్ఞానం ఇచ్చే ప్రభుత్వని. చదువుతున్న చదువులు ప్రభుత్వం తోడుకునే ప్రభుత్వని నీ యొక్క వివేచన ఇచ్చి బిడ్డను బలపరచమని అడుగుతున్నాం. రోహిత్ సాధు గురించి ప్రార్థన చేస్తున్నది. యా ప్రభుత్వని ఇప్పుడు యా ప్రభుత్వం జ్ఞాపకం చేసుకునే ప్రభుత్వని యా ప్రభుత్వని చక్కగా చదువుకునే ప్రభుత్వని చక్కగా యా ప్రభుత్వం ఉత్తీర్ణత సాధించే ప్రభుత్వని స్కూల్లో ఉన్నతమైన స్థితిని యా ప్రభుత్వని ఉన్నతమైన పొజిషన్ దయచేయమని అడుగుతున్నామయ్యా. యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు నీకే వందనాలు, వందనాలు, వందనాలు. యా నవీన్ గురించి ప్రార్థన చేస్తున్నది. యవ్వన కాలంలో ప్రభుత్వని ఈ బిడ్డ నీ కాడిని మోస్తుంటున్నా ప్రభుత్వని నీ యొక్క భయభక్తులు కలిగి జీవిస్తుంటున్నా ప్రభుత్వని ఎటువంటి సాతాను చీకటి అంధకార దురాత్మ శక్తులు బిడ్డ మీద పని చేయకుండా బిడ్డ చుట్టూ కంచె వేసే ప్రభుత్వని ఈ బిడ్డను బహు బలంగా వాడుకోమని అడుగుతున్నాం. మరి 10th class exams కూడా రాస్తుంటున్న ప్రభుత్వని ఈ బిడ్డకు జ్ఞానం దయచేయమని అడుగుతున్నాం. ఈ బిడ్డను ఏ ప్రభుత్వని నీ హస్తంలో ఈ బిడ్డను ఉంచి చక్కగా ఎగ్జామ్స్ రాసే ప్రభుత్వని చక్కగా ఉత్తీర్ణ సాధించడం కూడా నువ్వు చూపించమని అడుగుతున్నావయ్యా. యా బాలు గురించి ప్రార్థన చేస్తుంది. యా ప్రభుత్వని బిడ్డను పట్టుకుని అడుగుతున్నాం. ఎటువంటి అస్వస్థత బిడ్డకు దరి చేరకుండా, ఎటువంటి ఆస్మా దరి చేరకుండా చక్కగా చదువుకునే ప్రభుత్వాన్ని యా ప్రభుత్వని బిడ్డ యా ప్రభుత్వం బలపరచుతుంది. చక్కగా ఎగ్జామ్స్ రాసే ప్రభుత్వాన్ని తల్లిదండ్రులు సంతోషపరిచేదిగా ఈ బిడ్డను నిలబెట్టుకుని అడుగుతున్నామయ్యా. యేసయ్యా, నీకే వందనాలు, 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 స్తుతి, స్తుతి, స్తుతి. యా సత్య గురించి ప్రార్థన చేస్తుంది. యా ప్రతి ఎవరు బిడ్డ చంటి నీ చేతులు పెడుతున్నా. ఈ బిడ్డ యా ప్రతి స్కూల్ వెళ్తున్నప్పుడు వచ్చినప్పుడు నీ కాపుదల వచ్చినప్పుడు మరి యా ప్రతి చక్కగా ప్రతి చదువుకునే ప్రతి చక్కగా యా ప్రతి ఉపాధ్యాయులు చెప్పిన ప్రతి ఈ బిడ్డ చక్కగా అర్థం చేసుకునే జ్ఞానం బిడ్డకి దయచేయమని అడుగుతున్నాం. యా ప్రతి ఈ బిడ్డ యా ప్రతి ఏ ప్రభుత్వాన్ని మరి పరీక్షలు రాస్తున్నాడు. ఈ బిడ్డ హస్తులు పడుకుని దయచేయమని అడుగుతున్నాం అయ్యా. మరి ఆ చంటి బిడ్డ ప్రణవి గురించి ప్రార్థన చేస్తున్నది. ఏ చంటి బిడ్డ లయంతో రానివ్వని వాక్యం సెలవిస్తున్నది. ఈ బిడ్డకి జ్ఞానమును తెలివి వివేచన కూడా దయచేయమని అడుగుతున్నది. ఈ బిడ్డ లేకపోతే రానున్న దినం లేకపోతే నీకు చక్కటి లేకపోతే సాధన బిడ్డను వాడుకోమని అడుగుతున్నామయ్యా. యేసు నీకే వందనాలు, వందనాలు. యా సాత్విక గురించి ప్రార్థన చేస్తున్నది. మరి ఈ బిడ్డ యా ప్రభుత్వాన్ని ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటుంది ప్రభుత్వాన్ని ఈ బిడ్డ చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాలను తోడు అడుగుతున్నది. ఏది నీ చిత్తమో ఈ బిడ్డ తెలుసుకోవడానికి ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం నీ సన్నిధిలో మోకరించి చెప్తుంది. ఏ ప్రభుత్వాన్ని ఎదురు చూసే అనుభవం ఈ బిడ్డకి దయచేయమని అడుగుతున్నది. మరి ఏ ప్రభుత్వాన్ని ఏది నీ చిత్తమో ఆ బిడ్డకి అయా నువ్వు దయచేయమని యా ప్రభుత్వే, మరి యా ప్రభుత్వే, కృంగుదల లేకుండా నా ప్రభుత్వమే, యా ప్రభుత్వే, బిడ్డ నీ వైపు చూస్తున్న ప్రభుత్వే, యా నీవు దాచించిన మేలును ఈ బిడ్డ పొందుకోవాలి ప్రభుత్వే. అటు బిడ్డను నడిపించమని అడుగుతున్నామయ్యా. యేసయ్యా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు. యా దీవెన గురించి ప్రార్థన చేస్తున్నాం యా ప్రభుత్వే. అయా ప్రభుత్వే, ఈ బిడ్డను ఏర్పాటు చేస్తున్నాం బట్టి నీకు స్తోత్రం ప్రభుత్వే. మరి బిడ్డ యా ప్రభుత్వే, కోర్సు చేంజ్ చేస్తున్న ప్రార్థన చేస్తున్న ప్రభుత్వే, నీ పాదాల చెంత పెడుతున్న యొక్క అంశం ప్రభుత్వే, నీ చిత్త ప్రకారం ప్రభుత్వే, ఆ యొక్క చేంజింగ్ విషయంలో ప్రభుత్వే, నీవే కార్యం చేయమని అడుగుతున్నాం. మరి బిడ్డ అప్రెంటిస్షిప్ వెళ్తున్నప్పుడు ప్రభుత్వే, ఈ బిడ్డ నువ్వు తోడుగా అడుగుతున్నది ఏ ప్రభుత్వే, లోక జ్ఞానము కన్నా నీ జ్ఞానము దయచేయమని అడుగుతున్నాం. ఈ బిడ్డ చుట్టూ కంచె వేయమని అడుగుతున్నాం ఏ ప్రభుత్వే. ఏ ప్రభుత్వే, ఈ బిడ్డను బలపరచిన ప్రభుత్వే, తల్లిదండ్రులు సంతోషించే రీతిగా ఈ బిడ్డ చక్కగా చదువుకున్న ప్రభుత్వే, ఆ యొక్క నర్సింగ్ కోర్సు ప్రభుత్వే, చక్కటి ఉత్తీర్ణత బిడ్డకు దయచేయమని అడుగుతున్నాం. యేసయ్యా, నీకే వందనాలు, వందనాలు. యా శ్రేష్ఠ గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు మరి బిడ్డ యా ప్రభుత్వే, ఇంటర్మీడియట్ ప్రభుత్వే, సెకండ్ ఇయర్ చదువుతున్న ప్రభుత్వే, ఈ బిడ్డ యా ప్రభుత్వే.